హలో అండి, అందరికీ నమస్తే అండ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ లైఫ్లో అసలు ఏం జరగబోతుంది చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అండ్ ఈ మార్నింగ్ ఎనర్జీస్ మీకు కావాలి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మార్నింగ్ రీడింగ్ అసలు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు అండ్ లైక్ కూడా చేయడం లేదనమాట. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి జీవితంలో ఈరోజు ఏం జరగబోతుంది, వారి పర్సన్ వారి గురించి ఏం ఆలోచించబోతున్నారు, ఈరోజు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. ఈరోజు మా వ్యూయర్స్ వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఈరోజు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు చాలామంది మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారండి. అండ్ కొంతమందికి ఇక్కడ సింగిల్ చూస్తున్నారు, అంటే మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే వస్తుందండి. అండ్ కొంతమందికి మీ పార్ట్నర్కి కూడా వేరే వారితో మ్యారేజ్ జరుగుతూ ఉండొచ్చు అండ్ మీకు కూడా మ్యారేజ్ ప్రపోజల్ కూడా వస్తూ ఉండొచ్చు. సో చాలా హ్యాపీగా అయితే ఉండబోతున్నారండి ఈరోజు. ఓకే, మీ ఫ్యామిలీతో మీరు కలిసి హ్యాపీగా ఉండబోతున్నారనమాట. అండ్ ఇక్కడ ఇందాక చెప్పాను మీ పర్సన్కి వేరే వారితో మ్యారేజ్ కూడా జరుగుతూ ఉండొచ్చు అని, దాని వలన మీరు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో ఆ పర్సన్ దగ్గర నుంచి మీరు ఇంకా మూవ్ ఆన్ అవ్వాలి, ఇంకా ఏమీ చేయలేని సిచ్యువేషన్ అనేది మీరు అను అనే విధంగా మీరు బాధపడతా ఉంటారనమాట. తనని తలుచుకొని చాలా బాధపడతా ఉంటారండి ఈరోజు. అండ్ ఈ పర్సన్ గురించి మీరు చాలా ఎదురు చూస్తూ ఉన్నారండి. వెయ్యి కళ్ళతో తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. తన ప్రేమ కోసం మీరు తప్పిస్తున్నారు. మీ ప్రేమ కూడా ఈ పర్సన్ని పంచడానికి మీరు ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు, లేదా మీరైనా మంచి పొజిషన్లో ఉండొచ్చు. తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మీరేదో జస్టిస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. కొంతమందికి మీ పర్సన్ మీకు జస్టిస్ చేస్తారా లేదా, అంటే మీకు న్యాయం చేస్తారా లేదా, ఈ పర్సన్ని మీరు నమ్మి చాలా విధాలుగా మోసపోయి ఉంటారు. దాని వలన ఈ పర్సన్ ఇకనైనా మీకు జస్టిస్ ఇస్తారా లేదా అనే విధంగా మీరు ఎదురు చూస్తూ ఉంటారనమాట. కొంతమంది ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి అండి. సో ఈ రిలేషన్ నుంచి ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు చాలా ఎమోషనల్గా ఆ రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారనమాట. ఓకే, మీ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉంటారండి ఈరోజు. ఈ పర్సన్ మీరు ఇద్దరు ప్రపోజ్ చేసుకున్న విషయాలు కానీ అండ్ ఒకరి మీద ఒకరు చాలా ప్రేమతో మాట్లాడుకున్న విషయాలు ఏదైనా సరే, మీ ఇద్దరి మధ్యలో ఏదైనా స్వీట్ మెమొరీస్ ఏదైనా ఉన్నాయంటే అవన్నీ మీరు గుర్తుకు తెచ్చుకొని తన గురించి ఆలోచిస్తా అండ్ మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుండు, మరి మళ్ళీ ఇంత హ్యాపీగా ఉంటే బాగుండు అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉంటారనమాట. కొంతమందికి మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారండి. అండ్ ఈరోజు కొంతమందికి అసలు నిద్ర పట్టదనమాట, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఆ రిలేషన్లో మీరు స్టక్ అయిపోయి ఉన్నారండి. దయచేసి మీరు ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే అక్కడే స్టక్ అయిపోకుండా మీ వర్క్ మీరు చేసుకుంటా ముందుకు వెళ్తూ ఉంటే మీకు ఏదైతే దక్కవలసింది ఉందో అది తప్పకుండా ఏదో ఒక రోజు దక్కుతుందండి. ఇంకా ఒకటే దగ్గర ఆగిపోకూడదు అనమాట. ఓకే, మీ ప్రయత్నాలు మీరు చేస్తా, మీ వర్క్ మీరు చేస్తా ముందుకు వెళ్తా ఉండాలన్నమాట. ఓకే, ఇలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం వలన మీ హెల్త్ పాడైపోతుంది అండ్ యాంగ్జైటీ వస్తుందన్నమాట. అండ్ ఇలా స్టక్ అయిపోకూడదు అనమాట. ఇంకా మీరు కాలు చేతులు కట్టేసి మిమ్మల్ని ఒక చీకటి గదిలో బంధించేసినట్టుగా మీరు బాధపడతా ఉన్నారనమాట. ఇంకా ఈ కట్లని తెంచుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అనే విధంగా బాధపడతా ఉన్నారనమాట. కానీ ఇక్కడ మీ కాళ్ళని కట్టేయలేదండి, మీ చేతులని మీ చేతులని అండ్ మీ కళ్ళకు మాత్రమే గంతలు కట్టేశారనమాట. అంటే మీరు నడవగలరు, ముందుకి నడవగలరు, అక్కడే ఉండాల్సిన అవసరం లేదు, మీరు ముందుకు నడవగలరు, అది అర్థం చేసుకోండి. ఓకే, మీరు మీ వర్క్ మీరు చేసుకుంటా అండ్ ఒకటే దగ్గర స్టక్ అయిపోకుండా మీ వర్క్ మీరు చేసుకుంటా ముందుకు వెళ్తా ఉంటే అంతా మీకు మంచి జరుగుతుంది అని చెప్తున్నారనమాట. ఓకే, మనీ ఫ్లో చాలా బాగుండబోతుందండి. అండ్ సింగిల్కి ఈరోజు మ్యారేజ్ ప్రపోజల్ లాంటిది రావడం చూపిస్తుంది అనమాట. అండ్ మ్యారేజ్ అయిన పర్సన్ కూడా ఉన్నారు, అంటే ఇక్కడ కొంతమందికి మళ్ళీ రీయూనియన్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, కొంతమందికి మాత్రం మీ లైఫ్లో ఎవరు న్యూ పర్సన్ వస్తున్నారు, మనీ ఫ్లో చాలా బాగున్న పర్సన్ లాంటిది మెసేజ్ వస్తుందన్నమాట. అండ్ కొంతమంది ఈరోజు చాలా స్ట్రెంగ్త్ అవుతారండి. ఓకే, మీలో అసలు ఏదో తెలియని ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉంటారు. సో నాకు కావాల్సింది కూడా ఇదే, మీ ఎనర్జీని మీరు హై లెవెల్లో ఉంచుకోవడానికి చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఒకటే దగ్గర మనం ఆగిపోకూడదు, మన వర్క్ మనం చేసుకుంటా వెళ్ళాలన్నమాట. మనకు దక్కవలసింది ఏదైనా ఉంది అంటే అది దక్కుతుందన్నమాట. ఓకే, అండ్ యూనివర్స్ మెసేజ్ మీకోసం ఏంటి? యూనివర్స్ మెసేజెస్ the hierophant. ఈరోజు మీరు ట్రెడిషనల్గా ఉంటారు, టెంపుల్స్కి విజిట్ చేస్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, గెట్ టుగెదర్ పార్టీస్, విందు వినోదాలలో పాల్గొనడం, ఏదైనా అకేషన్స్ ఉంటాయంటే వాటిలో పాల్గొనడం జరుగుతుంది. చాలా హ్యాపీగా అయితే ఉంటారండి. పాజిటివ్ కార్డ్స్ అయితే వచ్చాయన్నమాట ఈరోజు. ఓకే, ఓకే అండి, ఇప్పుడు మనము ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం. ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం ఈరోజు? ఏంజల్స్ గైడెన్స్ ఏంటి? రికవరీ. ఈరోజు మీరు ఎలాంటి ప్రాబ్లంల నుంచి అయినా బయటపడతారు. Listen to your intuition. Forgiveness. మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంటే అదంతా మీరు ఫర్గివ్ చేయండి. మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాని ప్రకారమే మీరు ముందుకు వెళ్తూ ఉండండి. మీ అడుగులు వెనుకకి రావద్దు, ముందు అడుగు వేస్తూ ఉండండి. అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీరు కంట్రోల్ చేసుకోవాలన్నమాట. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్. మీ పర్సన్ ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈ పర్సన్. అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Door to personal healing and happiness. మీ లైఫ్లో ఈరోజు అన్ని విధాలుగా సమృద్ధి అనేది రాబోతుంది. మీరు చాలా మటుకి మీ మనసులో ఉన్న పర్సన్ని మీరు కలుసుకోవడం చూపిస్తుందండి. మార్నింగ్ టు నైట్ వరకే అయినా సరే మీ మనసులో ఉన్న పర్సన్ని మీరు కలుసుకోవడం కానీ, ఈ పర్సన్ మీకు స్టేటస్ పరంగా కనిపించడం కానీ, తను మీకు హాయ్ అని మెసేజ్ పెట్టడం కానీ, మీ నంబర్ బ్లాక్లో ఉంది కొంతమందికి అంటే తను అన్బ్లాక్ చేసి మీకు ఏదో సిగ్నల్ లాంటిది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు మార్నింగ్ ఎనర్జీస్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందామండి. అంతవరకు అందరికీ బాబాయ్.